Welcome to Itihasa stories. ఒక పల్లెటూరులో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను ఆ గ్రామంలో తనకు ఉన్నంతలో బాగా జీవించేవాడు. తను పొలంలో పంటలు కొద్దిగా పశుపోషణే అతని జీవనాధారం. ఒకరోజు అతనికి తక్కువలో ఒక కోడి దొరికింది. మొదట్లో అందరూ ఎప్పటిలాగే ఏం సాధారణ కోడే అనుకున్నారు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆ కోడి ప్రతిరోజు ఉదయం ఒక బంగారు గుడ్డు పెట్టడం మొదలుపెట్టింది. రామయ్య మొదట నమ్మలేక ఆశ్చర్యపోయాడు. కానీ ప్రతిరోజు అదే జరగడంతో అతడు బంగారు గుడ్లను అమ్ముతూ ఒక్కొక్క రోజుకి మంచి డబ్బులు సంపాదించసాగాడు. కొన్ని నెలల కాలంలోనే రామయ్య ధనవంతుడయ్యాడు. అతనికి ఆ కోడి జీవితాన్ని మార్చినదిగా అనిపించింది. సాధారణంగా కలిసికట్టుగా జీవిస్తున్న రామయ్య మనసులో దురాశ పుట్టింది. తనలో తాను ఇలా అనుకోవడం మొదలుపెట్టాడు. ఈ కోడి ఒక్కరోజు ఒకే బంగారు గుడ్డు పెడుతోంది. ఇలా ప్రతిరోజు వేచి చూడాలి. కానీ దాని కడుపులో బహుశా బంగారు గుడ్లు అనేకం ఉండవచ్చు. ఒకసారి కోడిని కోసేస్తే అన్ని గుడ్లు ఒకేసారి నాకు దొరుకుతాయి కదా అని అనుకున్నాడు. అతనికి ఒక మంచి ఆలోచనగా అనిపించింది. ఒక్కసారిగా సంపద దక్కుతుందన్న ఆశ అతని ఆలోచనని మార్చేసింది. ఒక ఉదయం కోడి బంగారు గుడ్డును పెట్టకముందే రైతు దాన్ని పట్టుకొని కోసేశాడు. తన ఊహల్లో ఆ కోడి కడుపులో బంగారమే ఉందని అనుకున్నాడు. కానీ దురదృష్టం ఏమిటంటే కోడికి కడుపులో బంగారు ఒక్కటి లేదు. అది కూడా సాధారణ జీ జీర్ణేంద్రియాలుండే ఒక పక్షి మాత్రమే. రైతు ఊహ అబద్ధమయ్యింది. ఈ పని చేసిన వెంటనే అతని చేతుల్లో లేనిదిగా మారింది. ఇకపై బంగారు గుడ్లు రావు. తన ఆదాయ మార్గం మూసుకుపోయింది. కోడి జీవితాన్ని నాశనం చేశాడు. ఆ కోడి వల్ల వచ్చిన మేలును కూడా కోల్పోయాడు. రామయ్య తల మీద ఒడుతున్నట్టుగా చేతిలో ఉన్న కోడిని చూశాడు. తనకు జరిగిన తప్పు అర్థమైంది. అతను తానే నలిపేసుకున్నాడు. నాకు ఓర్పు ఉండి ఉంటే ప్రతిరోజు బంగారు గుడ్డు వచ్చి ఉండేది. నా దురాశ నా సంపదను తినేసింది. ఇప్పుడు అన్నీ పోయాయి. అతనికి తాను చేసిన తప్పు వల్ల తన జీవితాన్ని మళ్ళీ పాత దశలోకి నెట్టుకున్నాడు. ఆయన జీవితానికి ఆ కోడి గొప్ప ఆశీర్వాదం. కానీ దురాశ చేత శాపంగా మార్చుకున్నాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే దురాశ అంతమైపోతే ధనవంతుడి అవుతావు. ఓర్పు, తృప్తి ఉంటే తక్కువదైనా నిలుస్తుంది. దురాశ పెరిగితే ఉండింది కూడా పోతుంది. ఒక అడవిలో అందమైన మామిడి చెట్టు ఉంది. ఆ చెట్టు పొడవుగా పెరిగి ఆకులన్నీ పచ్చగా మెరిసిపోతూ చాలా అందంగా ఉంది. ఆ చెట్టుకు సీజన్ వచ్చినప్పుడు మంచి మంచి తియ్యటి పళ్ళు పండేవి. ఆ చెట్టుపై రాము అనే ఒక కోతి నివసించేది. ఆ కోతి చాలా తెలివైనది. అందరితో మంచిగా ఉండేది. రోజూ ఉదయం లేవగానే ఆ కోతి పండిన మామిడి పళ్ళను తింటూ హాయిగా కాలక్షేపం చేసేది.
తనకు కావలసినంతే తీసుకొని మిగతా పళ్ళను వదిలిపెట్టేది. ఒకరోజు ఒక జింక ఆ చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు పైన ఉన్న పళ్ళను చూసి తినాలని అనుకుంది. కానీ చెట్టు ఎక్కడం రాక బాధగా అక్కడే చూస్తూ నిలబడిపోయింది. అంతలోపే కోతిని చూసి కోతితో ఇలా చెప్పింది. ఓ కోతి, నాకు ఈ పళ్ళు చూస్తే తినాలని ఉంది. కానీ నేను చెట్టు ఎక్కలేను కదా, నువ్వు నాకు కూడా ఇస్తావా తినటానికి అని అడిగింది. కోతి నవ్వుతూ ఇలా చెప్పింది. అయ్యో, నీకు నేను ఇస్తాలే, ఎందుకు ఇవ్వను అని చెప్పింది. ఒకవేళ మనకు ఎక్కువ ఉన్నప్పుడు అది ఇతరులతో పంచుకోకపోతే అది స్వార్థం అవుతుంది కదా అని చెబుతూ రెండు రుచికరమైన మామిడి పళ్ళను జింకకి విసిరేసింది. జింక చాలా సంతోషించి, నీ మనసు ఎంతో మంచిది కోతి, నీకు మంచి జరగాలి అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే అదే సమయంలో దూరంగా ఒక నక్క ఈ సన్నివేశాన్ని చూసింది. నక్క తనలో తాను ఇలా అనుకుంది. ఈ కోతి తియ్యటి పళ్ళు తింటోంది, నేను కూడా వాటి రుచి చూడాలి. కానీ నన్ను ఇలా చూస్తే మాత్రం ఇవ్వదు. ఏదో ఒకటి ఆలోచించి తెలివిగా తీసుకోవాలి అని అనుకుంది. రెండు రోజుల తర్వాత నక్క కోతి దగ్గరకు వచ్చి ఇలా అన్నది. కోతి సోదరా, నీవు చాలా మంచివాడవని పేరు ఉంది. నిజంగా నీవు చేసిన మంచి పనులకు నేను అబ్బురపడ్డాను. అలాంటి మంచి కోతి నా స్నేహితుడిగా ఉండాలి అని అనిపించింది. కోతి మొదట కాస్త సందేహంగా చూసింది. కానీ నక్క ఎంతో ముద్దుగా నమ్మదగిన మాటలు చెప్పడంతో ఒక్కసారి నమ్మింది. కో ఒకరోజు నక్క ఇలా అంది. నీవు రోజూ పండ్లు తినే ఈ చెట్టుతో పాటు పక్కనే ఉన్న మరో చెట్టులో మామిడి పళ్ళు రుచి ఇంకా చాలా బాగుందంట. నీవు వాటిని ఎందుకు ప్రయత్నించకూడదు అని కో కోతితో చెప్పింది. కోతి చాలా ఆశ్చర్యపోయి, నేను ఎన్నాళ్ళుగానో ఈ చెట్టుపైనే ఉంటున్నాను కదా, పక్కన ఉన్న చెట్టుని ఎప్పుడూ గమనించలేదే అని అనుకుంది. కానీ తెలివైన కోతి ఆ మాటలు విని తనలో తాను ఇలా అనుకుంది. ఈ నక్క మాటల్లో ఏదో మాయ ఉంది. ఇది నన్ను అసలు ఉద్దేశం తప్పే ఉంది అని అనుకొని కోతి ఏమీ అనకుండా నక్కతో ఇలా చెప్పింది. నక్క స్నేహితుడా, ఆ చెట్టు పైన పండ్లు నీవు ముందు తీసుకొచ్చి నాకు రుచి చూపించవా అని అడిగింది. అంతే, నక్క కంగారు పడింది. నాకు చెట్టు ఎక్కడం రాదు, నా కాళ్ళు జారిపోతాయి అని తడబడింది. ఆ సమాధానం విన్న కోతి చిరునవ్వుతో ఇలా అంది. అయితే నీ ఉద్దేశం నాకు ఇప్పుడే అర్థమైంది. నీవు నన్ను మోసం చెయ్యాలనుకుంటున్నావు కదా. నిజమైన స్నేహం స్వార్థం లేని హృదయంలో ఉండాలి. దయచేసి ఇకపై నా దగ్గరికి రావద్దు అని చెప్పింది. నక్క తల వంచుకొని అక్కడి నుంచి పరిగెత్తిపోయింది. కోతి మాత్రం మళ్ళీ తన మామిడి చెట్టుపై హాయిగా జీవించ జీవించసాగింది. ఇందులోని నీతి ఏమిటంటే, స్వార్థంతో ఉండేవారు నిజమైన స్నేహితులు కారు. తెలివిగా వ్యవహరిస్తే మోసం చెయ్యలేరు. పరిస్థితిని బాగా అర్థం చేసుకొని నిర్ణయాలు తీసుకోవాలి. మన హృదయం మంచిగా ఉండాలి, కానీ మన పరిచయాలు నమ్మే ముందు పరీక్షించాలి. Please like, share, subscribe to my channel.